భక్తుల సౌకర్యం కోసమే ఆనందగిరికి విశాలమైన రోడ్లు. ఆనందగిరిలో కొలువుదీరిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే పులివర్తి నాని అధికారులు, ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆలయం వద్ద నూతన రోడ్డు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే పులివర్తి నాని. అనంతరం స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ, ఓట్లవారిపల్లి సమీపంలోని ఆనందగిరిలో కొలువుదీరిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్దకు వచ్చే భక్తుల కోసం నూతన రోడ్డు పనులను పరిశీలించడం జరిగిందని అన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నుండి మెయిన్ రోడ్డు వరకు సుమారుగా 600 మీటర్ల రోడ్డును 1 కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. ఈ రోడ్డు వేయడం ద్వారా స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రావడానికి, పోవడానికి వీలుగా ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే పులివర్తి నాని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఈవో, ఆలయ కమిటీ సభ్యులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్డు అయిపోతానే పక్కన దానికి బెడ్ వేసి
చెరువు పుచ్చకుండా.
చెరువు చాలా లోడేస్తుంది. ఇప్పుడు మనం ఉంది, ఎంక్రోచ్మెంట్ ఎంత ఉంది?
చెరువు కట్టేసి బస్సు ఆడ ఉంది కదా, జేసీబీ ఉంది, ఆడ బస్సులు వచ్చి ఆడే తిప్పుకుని పోవాలి.
మనకి ప్లేస్.
రిపీట్మెంట్.